హాయ్ అండి. ఈరోజు వచ్చేసి ఇంకా క్యారెట్ ఫ్రై అయితే చేశానండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది నా స్టైల్లో నేను ఎలా చేశాను ఏంటన్నది వీడియోలో చూసేయండి. దీనికి ఎటువంటి రసం కానీ ఏం అవసరం లేదండి. అలా క్యారెట్ ఫ్రై వేసుకుని రైస్ అంతా తినేసమాట. కొంచెం వేసుకున్నా కూడా రైస్ అంతా బాగా కలుస్తుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇంక ఇక్కడ ముందుగా వచ్చేసి ఒక కడాయి అయితే తీసుకొని అందులో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. చాలా టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలాగా నేను చేసే విధానం నచ్చితే ట్రై చేయండి. ఇక్కడ ఆయిల్ అయితే వేడైపోయింది. ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, పల్లీలు వేసుకుని చక్కగా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఈ తాలింపు చాలా బాగుంటుందండి. ఇదే మెయిన్ మాట. ఈ కూరకు టేస్ట్ రావాలంటే ముందు ఇవైతే ఫ్రై చేసుకోవాలి. అందులో అయితే కొంచెం ఎండుమిర్చి వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇలా గుండు మిరపకాయలు అంటారు కదా చిన్నవి, ఇవి వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. తాలింపుకి, పచ్చళ్ళకి, రోటి పచ్చళ్ళకి ఇలాంటి మిరపకాయలు బాగుంటాయి. ఇప్పుడైతే ఇదంతా పక్కకు తీసేసుకోవాలి. దాని తర్వాత కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందాక మనం వేసిన ఆయిల్ అయితే అవి ఫ్రై చేయడానికి మాత్రమే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ కూడా వేడైపోయింది. అందులో కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఉల్లిపాయ కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం క్యారెట్ తీయగా ఉంటుంది కనుక కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. మనం ఎండుమిర్చి కూడా వేస్తున్నాము, అలాగే పచ్చిమిర్చి కూడా వేస్తున్నాము. రెండు చూసుకోండి, చక్కగా సరిపోయేటట్టుగా చూసుకోండి. ఇప్పుడు ఇవి తొందరగా వేగడం కోసం అయితే కొంచెం ఉప్పు, పసుపు అయితే వేసేసి చక్కగా మగ్గనివ్వాలి. ఇక్కడ చూసారా, క్యారెట్ అయితే తురిమేసి అయితే పెట్టుకున్నాను. మీకు క్యారెట్ రెడ్ కలర్ క్యారెట్ దొరుకుతుందండి. అదైతే ఫ్రైకి పక్కాగా సూపర్గా ఉంటుంది. ఒకవేళ దొరికితే అది ట్రై చేయండి, లేదంటే మామూలుగా క్యారెట్ అయితే ఫ్రై చేసేయండి. ఇలా రెడ్ కలర్ క్యారెట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆ క్యారెట్ తురుము పెట్టుకున్న క్యారెట్ కూడా ఇందులో వేసేసి కొంచెం వేసిన తర్వాత ఇలా కలిపేసుకోండి. ఎందుకంటే కింద మనం వేసిన తాలింపు ఇదంతా వేసేలోగా కింద మాడిపోతుంది. అందుకే సగం వేసేసి అది మధ్యలోకి అంతా కలిపేసుకుని మిగతా సగం అయితే వేసేసేయండి. ఇవంతా వేసేటప్పటికి కింద పెట్టిన తాలింపు మాడిపోతుంది. మళ్ళీ మాడిపోతే కూర టేస్ట్ అంటే మారిపోద్ది కనుక మాడకుండా జాగ్రత్తగా ఇలా తిప్పేసేయండి. ఈ కూర అంతా చక్కగా సిమ్లోనే పెట్టి చేయండి. ఇలా క్యారెట్ ఎప్పుడు రెడ్ కలర్ దొరికితే మాత్రం చక్కగా తెచ్చుకుని ఫ్రై చేసేసుకోండి, చాలా బాగుంటుంది. క్యారెట్ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, అవైతే సగం అయితే పౌడర్ చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా కాదు, సగం మాత్రమే. ఇంకా ఎండుమిర్చి కొంచెం పోపు అయితే వేసేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని ఇదైతే పౌడర్ కొంచెం సాల్ట్ అయితే వేసేసి పౌడర్ చేసుకోవాలి.
అండ్ మనం క్యారెట్ ఫ్రై చేసినప్పుడు కూడా సాల్ట్ వేసాము. ఇది పొడి కోసం అన్నమాట సాల్ట్ వేసుకోవాలి, లేదంటే పొడి చప్పగా ఉంటుంది. ఇంక ఇలా పౌడర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇది మధ్య మధ్యలో ఈ క్యారెట్ అయితే ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. అంటే కింద ఫ్రై అయిపోతుంది, పైన అంతా అవ్వదు కనుక మొత్తం అంతా ఇలా కలుపుతూ మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో పెట్టేసేయండి. కర్రీ మొత్తం సిమ్లోనే పెట్టి చెయ్యాలండి. చాలా టేస్ట్ ఉంటుంది. మనం ఏదైనా ఫ్రై చేసుకుంటే పక్కన రసం పెట్టుకుంటాం కదా, దీనికి ఏం అవసరం లేదండి. ఎంత బాగా రైస్ కలుస్తుందంటే తిని కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే ఫ్రై అయిపోయింది కదా, మనం పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నదైతే వేసేసుకోవాలన్నమాట. ఈ పౌడర్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనం కొంచెం కర్రీ వేసుకున్న రైస్కి బాగా కలుస్తుంది. చాలా ఆ పొడి వల్ల చాలా టేస్ట్ వస్తుందండి క్యారెట్ ఫ్రై వచ్చేసి. చక్కగా ఇలా వేసేసి మొత్తం అంతా కలిపేసుకోండి బాగా కలిసేటట్టు. ఇంకా తర్వాత వచ్చేసి కొంచెం అయితే కొబ్బరి తురుము వేసుకోవాలండి. నేను కొబ్బరి ఒక హాఫ్ అయితే వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఈ కొబ్బరి, ఆ పొడి ఇవన్నీ కలిపి. ఇంకా క్యారెట్ ఫ్రై మామూలుగా ఉండదన్నమాట, అదిరిపోతుంది. చాలా బాగా ఇష్టంగా తింటారండి ఇలా చేస్తే కనుక. ఒకసారి ట్రై చేయండి. మా ఇంట్లో అందరికీ క్యారెట్ ఫ్రై అంటే చాలా ఇష్టం. ఒకసారి మొత్తం అంతా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మరి ఫ్రై చేసి పెట్టాను కదా, మిగతా ఈ సగమే కదా పౌడర్ చేశాను, ఇంకో సగం ఏవి అని అనుకుంటున్నారా? అది కూడా లాస్ట్లో వెయ్యాలండి. ఇప్పుడైతే ఇంక పైన అయితే వేసేస్తున్నాను. ఇవేంటంటే మనం తినేటప్పుడు అలాగా పంటి కింద పడతా ఉంటే ఆ పల్లీలు అవి సూపర్గా ఉంటుంది, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడైతే క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి నా స్టైల్లో. నేను ఎప్పుడు చేసినా క్యారెట్ ఫ్రై అయితే ఇలా చేస్తాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసేసుకోండి.